వినాయక చవితి సందర్భంగా ఏలూరులోని అగ్రహారంలో హాయ్ టీ సెంటర్ పక్క సందులో గల బృందావనం గెస్ట్ హౌస్ నందు వినాయక చవితి వేడుకలు బృందావనం గెస్ట్ హౌస్ బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. పుట్టినరోజులకు, పెళ్లిళ్లకు ఇలా ఎటువంటి శుభకార్యాలకైనా బృందావనం గెస్ట్ హౌస్ ను విడిదిల్లుగా వినియోగించుకోవాలని నగర ప్రజలను కోరారు. అందరికీ అందుబాటు ధరలో ఈ బృందావనం గెస్ట్ హౌస్ ఉందని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బృందావనం గెస్ట్ హౌస్ కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అందులో తీయలేదు.
అలా నమస్కారం చేసి అహర్నిశం మయా దాసోయం ఇతి మాం శిరస దృష్ట్యా మనస వచ గజాన సమస్త పుష్పాన్ని సమర్పయామి. అక్షంతలో నీళ్లు చేతిలో నీళ్లు పోసుకుని వదిలేసి అనయా ధ్యానవాహ భక్తేనం గణ జీవనాయకం కరుణాకటాక్షణ ప్రసాద సిద్ధిరస్సు వన పెట్టేసి అందరికి ప్రసాదం.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి.
బోలో గణేష్ మహారాజ్ కి.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏలూరు పట్టణంలోని వన్ టౌన్లో IT centre back side back సైడ్లో ఉన్న బృందావనం గెస్ట్ హౌస్ పెట్టి సంవత్సరం అవుతున్న సందర్భంగా వినాయకుడిని పెట్టి మూడు రోజులు వినాయక చవితి చేస్తున్నాము. కావున ఏలూరు ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమని అంటే, బృందావనం గెస్ట్ హౌస్ చక్కటి విడుదల, పెళ్ళిళ్ళు అన్నిటికీ కూడా మేము రెంట్కి ఇస్తున్నాము. కావున జనాలందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
IT centre వెనకాల ఉన్న బృందావనం గెస్ట్ హౌస్ కొత్తగా నూతనంగా నిర్మించారు. ఒక సంవత్సరం అయింది. ఆ సందర్భంగా వార్షికోత్సవం వినాయక చవితి చేశారు. వాళ్ళు చాలా మంది వచ్చారు. చాలా కన్వీనియంట్గా ఉంది. కట్టిన గెస్ట్ హౌస్ కూడా శుభకార్యాలకి, పెళ్ళికి, విడిది విడిదికి, ఏదైనా పుట్టినరోజుకి మంచి శుభకార్యాలన్నిటికీ కట్టుకోవడానికి చాలా విందుగాను, అనుకూలంగాను, చక్కగా మెయిన్ రోడ్డుకి అందుబాటులోను, అందరికీ సౌకర్యంగాను ఉందండి. చాలా బాగుంది. మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.